హలో అండి, ఇవాళ మన వీడియోలో మీకు ఎంతో టేస్ట్గా సింపుల్గా అయిపోయే పిజ్జా ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను. పిల్లలైతే ఊరికే బయటికి వెళ్తే పిజ్జా పిజ్జా అంటారు. అందులో మనకి మైదా పిండి, బేకింగ్ సోడా, ఈస్టు అవన్నీ వేస్తారండి. అదైతే హెల్త్కి అంత మంచిది కాదు. కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఇడ్లీ పిండితో చేసా. ఇది యాజ్ it is మనకి పిజ్జాలానే ఉందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఈజీగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటైతే లాగించేస్తారు. దీనివల్ల హాని అయితే లేదు, హెల్త్కి కూడా మినుము చాలా మంచిది కాబట్టి మనం ఈజీగా ఇదైతే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. దీనికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని 1 లీటర్ వాటర్ అయితే పోసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఆ వాటర్ మరిగేలోపు మనం ఒక పాన్ తీసుకుని ఒక ప్లేటు, దానికి కొంచెం గీ అప్లై చేసుకోవాలి. గీ వేసుకుంటే మనకి అడుగున బేస్ అంటుకోదండి, చక్కగా వస్తుంది. ఇడ్లీ బ్యాటరు ఒక కప్పు మినప్పప్పుకి 2 ఇడ్లీ రవ్వ కలుపుకుని రుబ్బి పెట్టుకున్నాను నేనైతే. కొంచెం సాల్ట్ వేసుకుని పిండిలో ఇది ఒక 2 గరిటెల పైన అయితే వేసుకుని ఈ ప్లేట్ మీద ఒక లేయర్ లాగా రాసుకుని మనకి గ్యాప్ అయితే ఉండాలండి, మొత్తం ఫిల్ చేసుకోకూడదు. ఇది మొజరిల్లా చీజ్ అని చెప్పి మనకి బయట అన్ని షాపుల్లో దొరుకుతుంది. ఈ చీజ్ తీసుకుని మనం వేసుకున్న బ్యాటర్ మీద చుట్టూ అప్లై చేసుకోవాలి సన్నగా. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుని దీనిపైన మళ్ళీ ఒక లేయరు 2 గరిటెలు అయితే మళ్ళీ పిండి అయితే అప్లై చేసుకుందాం. మొత్తం ఫిల్ చేసుకోవద్దండి, ప్లేట్కి ఎప్పుడు కూడా గ్యాప్ ఉంటేనే మనకు అది పొంగి చక్కగా వస్తుంది. కట్ చేసి పెట్టుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు, సన్నగా పచ్చిమిరపకాయ ముక్కలు. పిల్లలు కారం తినలేరనుకుంటే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయచ్చు. కొన్ని రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్, కొంచెం స్వీట్ కార్న్, కొంచెం క్యారెట్ తురుము అన్నీ వేసుకుని చక్కగా చల్లుకుని దీనిపైన మళ్ళా కొంచెం మనం చీజ్ అప్లై చేసుకుని పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని చీజ్ అప్లై చేసుకుంటే హీట్కి చీజ్ అంతా మెల్ట్ అవుతుందండి. మనకు అచ్చం పిజ్జాలానే వస్తుంది తినేప్పుడు. మనం రెడీ చేసి పెట్టుకున్న పాన్లో ఒక 15 మినిట్స్ అయితే ఆవిరి పట్టుకోవాలి. ఇదైతే కుడుము స్టాండ్ అండి, నేను ఇందులో పెట్టేస్తున్నాను. ఇది ఇందులో పెట్టుకుని మనం ఆ తయారు చేసి పెట్టుకున్న గిన్నెలో పెట్టేసుకుని 15 నిమిషాలు పెట్టుకోవాలి. ఇది లేని వాళ్ళు అడుగునేదైనా గిన్నె పెట్టి ఆ గిన్నె మీద అయినా ప్లేట్ పెట్టేసుకోవచ్చండి. ఒక 15 నిమిషాలు ఉడికించుకుని చల్లార్చుకుంటే చల్లారాక మూత తీస్తే మనకి ఈ విధంగా అయితే తయారైపోతుంది. మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయి ఉంటాయండి, చీజ్ మెల్ట్ అయి ఉంటుంది. మనం ఈ నైట్ టైమే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ చేసుకోవటానికి సింపుల్గా అయిపోతుందండి. బాక్సుల్లో కొన్ని పిల్లలకి చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా అయితే తింటారు. దీని మీద కొంచెం ఆరిగానో ఫ్లేక్స్, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ చల్లుకుంటే మనకి as it is pizza taste అయితే ఉంటుందండి. మనం చీజ్ వేసాం, వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి ఇది కూడా వేసుకుంటే అచ్చం పిజ్జా టేస్ట్ అయితే ఉంటుంది మనకి. మనం కింద గీ అప్లై చేసాం కాబట్టి కింద బేస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి. సింపుల్గా అయితే తీసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో.
ఇది తీసుకుని సర్వింగ్ బౌల్లో పెట్టుకుని మనకు కావాల్సిన పీసులు కట్ చేసుకుంటే మనకి ఇడ్లీ పిజ్జా అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇలా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe.